వామ్మో, రెండు పడవల మీద ప్రయాణమా? నా వల్ల కాదు బాబోయ్. అయినా అంత అవసరం ఏముంది? త్రికరణ శుద్ధిగా నేను ఒక్కచోటే ఉండదలుచుకున్నాను. నా మాటని కాదనకండి ప్లీజ్. ఈ డైలాగ్లో ఎవరివో మీకు ఈ పాటికే ఓ క్లారిటీ వచ్చేసి ఉంటుందిగా. ఎస్, ఈ మాటల్ని మళ్ళీ మళ్ళీ చెబుతున్నది మరెవరో కాదు, దళపతి విజయ్.
ఎక్కడో ఉంటూ ఇంకేదో చేస్తే ఎలా ఉంటుందోనని ట్రయల్స్ వేయడం నాకు నచ్చట్లేదు. ఎక్కడుంటే అక్కడే ఉండాలి. మనసా వాచా కర్మణా అంటూ తను పాటించే సూత్రాన్ని ఓపెన్గా చెప్పేస్తున్నారు విజయ్. ఇప్పుడు నటిస్తున్న జననాయగన్ సినిమా తన కెరీర్లో లాస్ట్ సినిమా అంటూ పదే పదే క్లారిటీ ఇచ్చేస్తున్నారు దళపతి. విజయ్ హీరోగా ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమా జననాయగన్. ఈ చిత్రంలోనే పూజా హెగ్డే, ప్రియమణి నటిస్తున్నారు. ఈ సినిమా ఫైనల్ షూటింగ్ జరుగుతోంది. మరొకవైపు ఫుల్ టైం పాలిటిక్స్కి షిఫ్ట్ అవుతున్నారు విజయ్. అందుకే నెక్స్ట్ what అంటే నో సినిమా అని డిక్లేర్ చేస్తున్నారు. విజయ్ ఒప్పుకుంటే లియో సీక్వెల్ చేస్తానని ఎప్పట్నుంచో చెబుతున్నారు లోకేష్ కనగరాజ్. ఆ సినిమాకు ఓ కథ రాసుకుని టైటిల్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. అయినా నా దగ్గరకు రావద్దు, నో వే అంటూ ఇప్పటికే చెప్పేశారు దళపతి. కనీసం ఖైదీ సీక్వెల్ కమ్ ప్రీక్వెల్లో అయినా లియో వాయిస్ వినిపిస్తుందన్న ఆశతో ఉన్నారు ఫ్యాన్స్. సో విజయ్ ఫర్దర్గా సినిమాల్లో నటించకపోయినా ఇలా వాయిస్ ఓవర్స్ ఇవ్వడం, క్యారెక్టర్లకు ఇంట్రడక్షన్ చెప్పడం లాంటివైనా చేస్తారా? లేకుంటే వాటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తారా అనే డిస్కషన్ గట్టిగా జరుగుతోంది కోలీవుడ్లో.